స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణం ఆరవ రోజు. మందరుని ఇతిహాసం. జనక మహారాజా, కార్తీక మాసం యొక్క విశేషాన్ని, కార్తీక మాసంలో వివిధ పనుల యొక్క మహాత్మ్యాన్ని గురించి నీకు అనేక విషయాలను, విశేషాలను వివరించాను. ఈ నెలలో విష్ణుమూర్తిని అవిసెపూలతో ఆరాధించిన వారికి చాంద్రయాన వ్రతఫలం కలుగుతుంది. దర్భలతో పూజించిన, రఘువస్త్ర వస్త్రాలతో పూజించిన ఉత్తమ గతులు సిద్ధిస్తాయి. పురాణం చదివినా విన్నా కష్టాలు కలుషాలు తొలగి ముక్తి కలుగుతుంది. ఇందుకు సంబంధించిన మందరుని ఇతిహాసాన్ని చెబుతాను విను. పూర్వకాలంలో మందరుడనే విప్రుడుండేవాడు. అతడు పూజలకు, వైదిక ధర్మాచర ధర్మాచారాలకు దూరుడై పరుల ఇళ్లలో సేవలు చేస్తూ సమస్త దుర్వ్యస దుర్వ్యసనాలతో జీవిస్తుండేవాడు. అతని భార్య సుగుణవతి, పతిభక్తి గల ఇల్లాలు. మందరుడు క్రమక్రమంగా దొంగతనాలకు మరిగి దారులు కాచి బాటసారులుగా దోచుకుంటేవాడు. ఒకానొక రోజు ఒక రోజున పొరుగు పొరుగురిలో పనుజూసుకొని స్వ స్వగ్రామానికి అడవి వెంబడించిపోవుచున్న వ్యక్తిని అటకాయించి తన వద్దనున్న ధనాన్ని అపహరించగా, అదంతా చూచిన కిరాతకుడొకడు ఆ వ్యక్తిని చంపి ధనాన్ని తీసుకొస్తున్నాడు. ఆ డబ్బు పట్టుకొని తన గూడెం దిశగా వెళ్తున్న ఆ కిరాతకుడిని ఒక పులి మీద పడి చంపివేసింది. కిరాతకుడు కూడా తన వద్ద గల గండ్రగొడ్డలితో పులిని వధించి మరీ ప్రాణాలు విడిచాడు. ధనాశ కారణంగా వారంతా మరణించారు. ఇలా ఏకకాలంలో చనిపోయిన ముగ్గురిని యమభటులు నరకలోకానికి తీసుకుని పోయారు. మందరుడు చనిపోయిన తర్వాత మందరుని భార్య పూజలు చేసుకుంటూ జీవితాన్ని గడుపుతోంది. ఒకనాడు ఆ గ్రామానికి ఒక మహర్షి వచ్చాడు. అతనికి మందరుని భార్య పాదపూజ చేసి సత్కరించి, అయ్యా, నేను కడుదీనురా కడుదీనురాలును, అనాథను, హరినామ స్మరణతో జీవిస్తున్నాను. నాకు మోక్ష మార్గాన్ని ఉపదేశించండి అని ప్రార్థించిందా సాధ్వీమణి. ఈ రోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. దేవాలయంలో పురాణ పఠనం ఉన్నది. నేను నూనె తీసుకువస్తాను. నీవు ప్రమిదలను వత్తులను తెచ్చి ఆలయంలో దీపారాధన చెయ్యు. ఇందువల్ల నాకు అనంతమైన పుణ్యం లభిస్తుందని ప్రబోధించాడు. అందుకామె ఎంతగానో ఆనందించి ఆలయానికి వెళ్ళి అలికి ముగ్గు పెట్టి ప్రమిదలను తెచ్చి తాను తెచ్చిన వత్తులను అందులో వేసి, ఋషి తెచ్చిన నూనెను అందులో వేసి దీపారాధన చేసి ఋషికి ఇచ్చింది. అటుపై ఇంటికి వెళ్ళి పురాణ పఠనం జరుగుతున్నదని రావాల్సిందని పిలిపించింది. అందరితో కూడి ఆమె ఆ రాత్రి పురాణాన్ని విన్నది. మరికొంతకాలానికి ఆమె ఆయువు తీరి మరణించింది. విష్ణుభటులు వచ్చి ఆమెకు ఆమెకు పుష్పక విమానంలో ఎక్కించుకొని విష్ణులోకానికి బయలుదేరారు. దుర్మార్గుడైన భర్త సాంగత్యం వలన కలిగిన కించిత్ దోష కారణంగా ఆమెను నరకం మీదుగా తీసుకువెళ్లారు. నరకలోకంలో యమదూతలు అను అనుభవిస్తున్న భర్తను, అతనితో పాటు చనిపోయిన కిరాతకుణ్ణి, పులిని చూసింది.
వారెందువల్ల నరకలోకంలో హింసించబడుతున్నారని విష్ణుభటులను ప్రశ్నించింది. కులాచారములను వదిలి నీతి నియమాలను పాటించక చోరవృత్తిలో నీ ధర్ నీ భర్త తదితరుల తదితరులు ప్రాణహింసలకు పాల్పడు వల్ల పాల్పడుట వలన శిక్షలు అనుభవిస్తున్నారు అన్నారు వారు. మరి ఈ ముగ్గురు తరించు మార్గము ఉపదేశించుడని విష్ణుభటులను ప్రార్థించింది. పుణ్యాత్మురాల, నీవు అపారమైన పుణ్యమును అనేక మార్గాల్లో ఆర్జించుకున్నావు. శీలవతివి, పతిసేవా నిరుతురాల నిర నిరతురాలవు, ఆత్య ఆధ్యాత్మిక ప్రవర్తనతో పునీతురాలైన పుణ్యవతివి. నీ సంకల్పమునకు కొద కొదమేమున్నది? కార్తీక పౌర్ణమి నాడు దీపారాధనకి వృత్తిని చే వత్తిని చేసి ఇచ్చిన ఫలితాన్ని, వ్యాఘ్రాన్ని ప్రమిదననిచ్చి ఫలితాన్ని, కిరాతకునికి పురాణ శ్రవణ ఫలితాన్ని నీ భర్తకు ఇస్తే వారంతా పునీతులై యమలోకం నుండి విముక్తి పొందుతారని వివరించారు. అందుకు ఆమె ఆనందించి తనకు సంక్రమించిన పుణ్య ఫలితాలను వారందరికీ ధారపోసింది. అందుపై వారంతా నరకం నుండి విముక్తి పొంది ఆమెతో పాటు వైకుంఠం చేరుకున్నారు. ఓ రాజా, కార్తీక మాసంలో పురాణం వినుట వలన, పారాయణ చేయుట వలన, దీపం వెలిగించుట వలన ముక్తి మోక్షం సిద్ధిస్తుంది.
లోకనాథాయ బ్రహ్మస్వరూపాయ నిత్యమంగళదాయకాయ మంగళం.
తన వారంతా తరిస్తారు, అందరినీ ఉద్ధరించగలగలుగుతారు అని వశిష్ఠుడు తెలియజేశాడు. ఆరవ రోజు ఆరవ అధ్యాయం సమాప్తం. ఓం కార్తీక దామోదర నమః.
సత్యతత్వబో.